ఐ రియలి కేమ్ యా టుడే బికాస్ ఆఫ్ సంధ్య గారు సంధ్య గారు చాలా సార్లు నాకు చెప్పారు చాలా ప్రోగ్రామ్స్ చూపించాను నేను రాలేకపోయాను సో ఈసారి సంధ్య గారు నాకు చెప్పారు నాకు ఒక సిక్స్ సెన్స్ చెప్తుంది ఈసారి మీరు వస్తారు తప్పకుండా అండ్ నేను వచ్చాను అన్స్ హ్యాపీ దట్ ఆమె చేసిన పని అండ్ ఇవి అన్నీ చూసుకుని రియల్గా అన్స్ హ్యాపీ అండ్ కంగ్రాచులేట్ ఇవ్ ఆకాంక్ష చారిటబుల్ ట్రస్ట్తో నాకు చాలా రోజుల నుంచి సంపర్కం ఎందుకంటే నేను అండ్ చారి గారి ఎయిటీన్ జనవరి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది ప్రారంభం చేసేది సో నాకు ఐమ్ సో హ్యాపీ దాట్ ఈ చారిటబుల్ ట్రస్ట్ అంత చక్కగా అంత చక్క పని చేస్తుంది ఐ హెవ్ హార్డ్ దట్ ఆర్ గివింగ్ స్కాలర్షిప్స్ టు పూర్ స్టూడెంట్స్ ఎంకరేజింగ్ గర్ల్స్ స్టూడెంట్స్ ఫర్ ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ క్యాంప్స్ చేస్తున్నారు టూ అర్ అండ్ నీటికి కూడా రేషన్ ఇవే ఇస్తున్నారు సో సో మెనీ కల్చరల్ ప్రోగ్రామ్స్ యాజ్ వెల్ యాజ్ సోషల్ యాక్టివిటీస్ చేసి యూ ఆర్ సర్వింగ్ ద సొసైటీ అండ్ అవర్ కల్చర్ అండ్ ట్రెడిషన్స్ యూ హెవ్ కెప్టో హీ దమ్ స్మాల్ ఏ చారిటబుల్ ట్రస్ట్తో ఐఎమ్ రిలేటెడ్ So, I give all my good wishes and I wish that this charitable trust does even more and better work as in future. I really congratulate you for taking out um, and choosing to award your Navakala you. Award, um, uh, Padmaja Padma Folk Music Concert. Really, congratulations. I am uh, I'm really proud of you that Meeruma culture and tradition uh, you are giving so much of importance and you are encouraging such artists to come out and um, to give their uh, to make their talent known to the people, to make their potential come out. So this is really a great occasion and I once again congratulate and thank you uh, for giving me this opportunity to come here and participate in this wonderful program. Thank you so much.